మన భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎంత అద్భుతంగా ఉంది అంటే, పార్లమెంటులో కొన్ని గంటల పాటు చర్చించి ఒక బిల్లును చట్టంగా మార్చిన తర్వాత సుప్రీంకోర్టులో వెళ్ళి ఒక కేసు వేస్తే చాలు, సుప్రీంకోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడము, లేకపోతే అందులోని కొన్ని అంశాల మీద స్టే ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తోంది. ప్రజాస్వామ్యానికి ఒక అపహాస్యంలాగా మన భారతదేశంలో వ్యవస్థలనేవి తయారయ్యాయి అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. ఒకసారి పార్లమెంటు ఆమోదం పొందిన వక్ఫ్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ల మీద సుప్రీంకోర్టు గురువారం విచారణ చేపట్టింది. అందులో భాగంగా సుప్రీంకోర్టులో వాదోపవాదాలు ప్రారంభమయ్యాయి. అయితే వక్ఫ్ చట్టంలోని కొన్ని అంశాల మీద స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇస్తాము అని బుధవారం సీజేఐ ఆల్రెడీ స్పష్టంగా చెప్పారు. ఇక మరోపక్క ఎవరెవరు ఏం మాట్లాడారు, సుప్రీంకోర్టులో ఏం వాదోపవాదాలు జరిగాయి, ఫైనల్గా ఏం తేల్చారు, ఆ విషయాలన్నీ మనం ఈ వీడియోలో లోతుగా చర్చించుకోబోతూ ఉన్నాం. మరి మాకు మీ నుంచి కావాల్సింది ఏంటంటే వీడియోకి ఒక లైక్, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవడం, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వడం. ఇక విషయానికి వస్తే సుప్రీంకోర్టులో ఒక పక్క అంటే పిటిషనర్ల తరపున అంటే వక్ఫ్ సవరణ చట్టాన్ని అమలు చేయకూడదు అని వాదిస్తున్న సీనియర్ న్యాయవాది kapil sibal వాదనలు ఒకవైపు, కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ tushar mehata ఆయన వాదనలు ఒకవైపు. ఈ వాదనలన్నీ విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం, ముఖ్యంగా సుప్రీంకోర్టు సీజేఐ ఎలాంటి వ్యాఖ్యలు చేశారు అన్నది ఫైనల్గా ఇవి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ డెబ్బై రెండు పిటిషన్లు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. కాంగ్రెస్ పార్టీ, అలాగే తమిళనాడులో ఉన్నటువంటి పార్టీలు డిఎంకే పార్టీ, అలాగే భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి, అలాగే మరికొన్ని ముస్లిం సంస్థలు, ఇలా మొత్తం డెబ్బై రెండు పిటిషన్లు సుప్రీంకోర్టులో వచ్చి పడ్డాయి. ఏమని? వక్ఫ్ సవరణ చట్టము పార్లమెంటు చేసింది కదా, అసలు ఆ సవరణ చట్టాన్ని రద్దు చేయండి, ఇదన్నమాట ఆ డెబ్బై రెండు పిటిషనర్లు వాదిస్తూ ఉన్నటువంటి వాదన. సో న్యాయవాది kapil sibal ఆయన చెప్పినటువంటి పాయింట్స్లో ఏంటంటే సుప్రీంకోర్టు ముందు ఫస్ట్ పాయింట్ ఆయన చెప్పింది, వక్ఫ్ అనేది ఇస్లాముకు అంకితమైనది. ఇది point number one. Point number two, ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టం పార్లమెంటు చేసింది. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్, వక్ఫ్ సవరణ చట్టము మత స్వేచ్ఛ హక్కుకు భంగం కలిగిస్తోంది భారతదేశంలో. వక్ఫ్ సవరణ చట్టం వల్ల ముస్లింలకు సమస్య వస్తోంది. ముస్లింలు స్వేచ్ఛగా తమ మతాన్ని పాటించుకునే విధంగా ఉండాలి కానీ భారతదేశంలో ఈ వక్ఫ్ సవరణ చట్టం వల్ల ముస్లిములు తమ మత స్వేచ్ఛను వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారు. మత స్వేచ్ఛ హక్కుకు భంగం వాటిల్లుతోంది. ఇదన్నమాట పిటిషనర్ల తరపున వాదించిన సీనియర్ న్యాయవాది kapil sibal వాదనలు. ఇక్కడ మరో అంశం అండి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అయోధ్య రామ్ మందిర్ కేసులో కూడా రాముడికి అంటే అయోధ్య రాముడికి వ్యతిరేకంగా వాదించిన లాయర్సులో కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది హిందూ లాయర్లే ఉండడం మీరు ఇక్కడ గమనించాలి. ఇక ఇప్పుడు kapil sibal ఆయన కూడా హిందువే కదండి, ఆయన కూడా వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఆయన వాదించడం మనం గమనించవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ tushar mehata ఆయన కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలను సుప్రీంకోర్టులో పుట్ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన ఏం మాట్లాడారు వాదనలు అంటే, ఫస్ట్ పాయింట్, ఇదేదో ఎవరో ఒక్క వ్యక్తి తీసుకున్నటువంటి నిర్ణయం కాదు వక్ఫ్ సవరణ చట్టం అన్నది. ప్రజాస్వామ్యబద్ధంగా కేంద్ర ప్రభుత్వము ఒక జేపీసీని ఏర్పాటు చేసింది. జాయింట్ పార్టీ కమిటీ జేపీసీ ఏర్పాటు చేసి జేపీసీ ద్వారా సంపూర్ణంగా అన్ని వర్గాలతో చర్చలు జరిపాము. ఇది పాయింట్ నెంబర్ వన్. అందులో మెజారిటీని కన్సిడర్ చేశారు ఫైనల్గా ఆ సవరణ చట్టం కోసము పార్లమెంట్లో మాట్లాడడానికి. అన్ని పార్టీల నుంచి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది, అన్ని పార్టీలతో చర్చలు జరపడం జరిగింది జేపీసీ ద్వారా. ఇది point number one. Next, Waqf అనేది కేవలం ఒక చారిటీకి సంబంధించింది మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. కావాలంటే ఇతర మెజారిటీ ఉన్నటువంటి ముస్లిమ్స్ దేశాలున్నాయి కదా, వాటిని గమనించండి, మీకు అర్థమైపోతుంది. వక్ఫ్ అన్నది చారిటీకి సంబంధించిన వ్యవహారం. ఇది point number two. Next, Hindu ధార్మిక సంస్థలను కూడా భారతదేశంలో ప్రభుత్వాలు నిర్వహిస్తూ ఉన్నాయి, అవునా కాదా? మరి అలాంటప్పుడు ఈ వక్ఫ్కి సంబంధించిన దాంట్లో ప్రభుత్వము వేలు పెడితే వచ్చిన సమస్య ఏమిటి? వేలు పెట్టడం కూడా కాదు, ప్రభుత్వం యొక్క నియంత్రణలో వక్ఫ్ ఉంటే వచ్చిన సమస్య ఏమిటి? ఎందుకు వాళ్ళు ప్రభుత్వం నియంత్రణలో ఉండకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యవహరించాలనుకుంటున్నారు? మరి హిందూ ధార్మిక సంస్థలన్నీ ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి కదా. నెక్స్ట్, హిందూయేతర అధికారులు కూడా హిందూ ధార్మిక సంస్థలను నిర్వహిస్తున్నారు భారతదేశంలో. కావాలంటే మీకు ఫుల్ డేటా ఇస్తాను, చూసుకోండి అన్నారు. అంటే హిందూ ధార్మిక సంస్థలు మన భారతదేశంలో దేవాలయాలకు సంబంధించి కావచ్చు, వివిధ ధార్మిక సంస్థలు కావచ్చు, వాటిని హిందువులు కాని అధికారులు, ప్రభుత్వ అధికారులు నిర్వహిస్తున్నారు. అటువంటి సంఘటనలు భారతదేశంలో కోకొల్లలు. నెక్స్ట్, వక్ఫ్ బై యూజర్ ద్వారా అనేక మసీదులను భారతదేశంలో ఏర్పాటు చేశారు. అసలు ఆ మసీదులను రిజిస్టర్ చేసుకోండి అని చెప్తూ ఉంటే మీకు వస్తున్నటువంటి అభ్యంతరం ఏమిటి? ఒక మసీదు ఏర్పాటు చేశావు అని చెప్పంటే ఆ ల్యాండ్ ఎవరిది, ఎట్లా మసీదు కట్టావు, ఆ ల్యాండ్ లోపల రిజిస్టర్ చేసుకో. నువ్వు రిజిస్టర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు వేరే వాళ్ళు లేదండి ఇది నా ల్యాండ్, దీంట్లో వీళ్ళు కబ్జా చేసి ఇక్కడ కట్టారు అని చెప్పి వచ్చారనుకోండి, డెఫినెట్గా నువ్వు దానికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు అట్లా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది కబ్జా చేసుకుంటూ వెళ్ళి మసీదు కట్టేశాను అని చెప్పి మతాన్ని తీసుకొని వచ్చి అవతల నోరు మూయించే ప్రయత్నం చేస్తే ఎట్లా?
అంటే ప్రభుత్వం కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఎట్లా? అందుకే పార్లమెంట్లో చట్టం తెచ్చారు, రిజిస్టర్ చేసుకోమని చెప్తున్నాం మసీదులను. మరి రిజిస్టర్ చేసుకోమని చెప్తుంటే దానికి వస్తున్నటువంటి అభ్యంతరం ఏంటి? ఇదనమాట tushar mehata ప్రభుత్వం తరపున హాజరైన సాలిసిటర్ జనరల్, ఆయన వేసిన ప్రశ్నలు, ఆయన వాదనలు. అంటే ఓవరాల్గా కండెన్స్ చేసి చెప్తే ప్రభుత్వం మాట్లాడింది ఏంటి, మేము ఇండివిజువల్గా తీసుకున్నటువంటి నిర్ణయం కాదు ఇది, అన్ని పార్టీలతో చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయం. పైగా పార్లమెంటులో డిస్కషన్ అండ్ డిబేట్ రాజ్యాంగబద్ధంగా లోక్సభలోను రాజ్యసభలోను డిస్కషన్ అండ్ డిబేట్ పెట్టి అక్కడ ఓటింగ్ జరిగి అలా చట్టంగా మారినటువంటిది ఇది వక్ఫ్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్నది. ఇది కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతున్నది. డెఫినెట్గా అండి ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతున్నది. నెక్స్ట్ సుప్రీంకోర్టు సీజేఐ ఈ వ్యాఖ్యలు మొత్తం విన్న తర్వాత ఆయన ఏం మాట్లాడారు అన్నది ఒకసారి తీసుకుంటే దాదాపు నైంటీ పర్సెంట్ సీజేఐ వ్యాఖ్యలు భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు అనుకూలంగాను, ముస్లింలు సంతోషించే విధంగాను, పార్లమెంటును పరిహసించే విధంగాను, పార్లమెంటును అపహాస్యం చేసే విధంగాను ఉన్నాయి అన్నది మనకు రీడింగ్ బిట్వీన్ the lines చదివితే స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఇంటర్ప్రిట్ చేస్తున్నది చెప్తున్నాను. సుప్రీంకోర్టు సీజేఐ వ్యాఖ్యలు అందులో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఏదో ఒక పాజిటివ్ క్వశ్చన్స్ వేసినట్టుగా ఉన్నాయి. ఆయన ఏమన్నారంటే, సుదీర్ఘకాలంగా ముస్లింలు వాళ్ళ కార్యక్రమాలకు వాడుతున్న, అంటే వక్ఫ్ బై యూజర్ అంటారండి టెక్నికల్గా, వాడుతున్న ఆస్తులను సడన్గా డీనోటిఫై చేస్తే అనేక సమస్యలు తలెత్తుతాయి. ఇదన్నమాట సీజేఐ చెప్తోంది. అంటే అండి వాళ్ళు అక్రమంగా ఎవరైనా సరే ఒక ల్యాండ్ను చాలా కాలం పాటు ఉపయోగిస్తున్నా సరే, అంటే దాన్ని అట్లా వదిలేయాల్సిందేనా? అక్రమంగా ఎవరైనా ఒక ల్యాండ్ ఉపయోగిస్తున్నారనుకోండి, మరి అది ఎవరిది ఏంటనేది తేలాలా వద్దా చెప్పండి? దానికి ఒక కమిటీ ఉండాలి, కలెక్టర్స్ ఉండాలి. ఇది కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి చట్టంలో. అట్లా కాకుండా సుప్రీంకోర్టు ఏమంటుంది, సుదీర్ఘకాలం ముస్లిం కార్యక్రమాలకు వాడుతున్న ఆస్తులను డీనోటిఫై చేస్తే అనేక సమస్యలు తలెత్తుతాయి అంటుంది. ఏం సమస్యలు తలెత్తుతాయండి? ఏం సమస్యలు తలెత్తాయి చెప్పండి? అంటే బెంగాల్లో తలెత్తాయే, ఇప్పుడు బెంగాల్లో హింస జరుగుతోందే అలా జరుగుతుందనే దానికి భయపడుతోందా సుప్రీంకోర్టు చెప్పండి? ఎవరో నాలుగురు రౌడీలు గూండాగాళ్ళు ఒక పది మందిని వేసుకొని వచ్చి భయపెట్టేసేసి రచ్చరచ్చ హల్చల్ చేస్తాను అని చెప్పి అంటే దానికి భయపడిపోయి. తర్వాత నెక్స్ట్ పాయింట్ సీజేఐ ఏమన్నారంటే, వక్ఫ్ బై యూజర్ ఆస్తులను రిజిస్టర్ చేయడం కష్టం, అయితే ఇది దుర్వినియోగం అయ్యింది అని చెప్పి మళ్ళీ ఒక సన్నాయి నొక్కు నొక్కారు. ఈ సన్నాయి నొక్కులు నొక్కడంలో చాలా ఆరితేరారండి. సాక్షాత్తు సుప్రీంకోర్టు సీజేఐ మాట్లాడుతూ ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి? పార్లమెంట్లో చేసినటువంటి చట్టానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. వక్ఫ్ బై యూజర్ ఆస్తులను రిజిస్టర్ చేయడం కష్టం అంటున్నారు. సుప్రీంకోర్టు అంటుందండి ఆస్తులను రిజిస్టర్ చేయడం కష్టమని. ఏమండి, భారతదేశంలో ఏ ఆస్తి అయినా సరే రిజిస్టర్ చేయకుండా ఉంటుందా? అన్రిజిస్టర్డ్గా ఉంటుందండి ఏ ఆస్తి అయినా కానీ? చెప్పండి సార్. మీకు ఒక చిన్న ప్లాట్ ఉందనుకోండి ఎక్కడో, అది రిజిస్టర్ చేయకుండా ఇది నాదే అన్నారనుకోండి, ఊరుకుంటుందా చట్టం చెప్పండి? ఖాళీ స్థలం కనిపించింది అనుకోండి ఒక దగ్గర, ఇది మొత్తం మాదే అని చెప్పి ఒక సంస్థ అన్నదనుకోండి, లేకపోతే ఇది మొత్తం నాదే అన్నారనుకోండి ఎవరన్నా, ఊరుకుంటుందా చట్టం? నీదని ప్రూవ్ చేయంటాం, డాక్యుమెంట్ ఏది అంటాం, ఎప్పుడు రిజిస్టర్ అయ్యింది అని చెప్పి అంటాం, ఎక్కడ రిజిస్టర్ చేసావు అని చెప్పి అంటాం, అవునా కాదా?
ప్రభుత్వానికి సంబంధించి కూడా అండి రిజిస్టర్ అయ్యి ఉంటాయి కదా, ఇది ప్రభుత్వ కార్యాలయము, ఇది కేంద్ర ప్రభుత్వ కార్యాలయము, ఉన్నాయా లేదా? ఎందుకు మన సికింద్రాబాద్ ఏరియాలో కంటోన్మెంట్ ఆ ఒక ఏరియా కోసము అక్కడ కొంత ఒక రోడ్డు వెడల్పు చేయడానికి, అక్కడ మరమ్మతులు చేయడానికి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వము మధ్యలో ఒక పెద్ద చర్చ జరిగింది? మెహదీపట్నం ఏరియాలో కంటోన్మెంట్ ఏరియా ఇచ్చినప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి గారు thanks చెప్పారు? దాదాపు సంవత్సరం క్రితం అమిత్ షా గారికి వాళ్ళందరికీ ఎందుకు thanks చెప్పారు రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి? ఎందుకని? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ ఉంటుంది, ఈవెన్ ప్రభుత్వ ల్యాండ్ అయినా కానీ ఆర్మీకి సంబంధించిన ల్యాండ్ ఉంటుంది, అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్గా ఉంటుంది, రైల్వేకి సంబంధించిన ల్యాండ్ ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తుల ల్యాండ్ ఉంటుంది, అవునా కాదా? Every each and every piece of the property should be registered. నువ్వు రిజిస్ట్రేషన్ ఏమీ లేకుండా మాట్లాడితే ఎట్లా చెప్పండి? సో సుప్రీంకోర్టు సీజేఐ ఏమంటారంటే వక్ఫ్ బై యూజర్ ఆస్తులను రిజిస్టర్ చేయడం కష్టము అని చెప్పి అంటారు. అయితే ఇది దుర్వినియోగం అయింది అంటారు మళ్ళీ ఆయననే ఓ సన్నాయి నొక్కు నొక్కి. కష్టం ఎందుకు అవుతుంది? అలా కష్టం కాకుండా ఉండడానికే కదా ఇప్పుడు చట్టం తీసుకొని వచ్చింది వక్ఫ్ సవరణ చట్టము. నువ్వు ఏదైనా సరే ఇది వక్ఫ్ ఆస్తి అని చెప్పి రాయలసీమ రామన్న చౌదరి లాగా ఇది నాది ఇది నాది అని చెప్పి మాట్లాడడం కాదు, నువ్వు ప్రూవ్ చేయి అది నీదని. ఇది కేంద్రము తీసుకొచ్చినటువంటి చట్టం, దానికి వ్యతిరేకంగా ఇప్పుడు సీజేఐ మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే, అయితే నిజంగా ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగిస్తున్న ఆస్తులు కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు ఆయన. ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగిస్తున్న ఆస్తులు లేవు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎక్కడ చెప్పిందండి? అసలు ఆ రోజు పార్లమెంట్లో లోక్సభలో పద్నాలుగు గంటల పాటు, రాజ్యసభలో పది గంటల పాటు చర్చ జరిగినప్పుడు, వాదోపవాదాలు జరిగినప్పుడు అమిత్ షా గారు కానీ, కిరణ్ రిజిజు గారు కానీ, ఈవెన్ కొత్తగా వచ్చినటువంటి ఆ సవరణ చట్టంలో కానీ ఎక్కడా కూడా ఈ వాక్యమే లేదే. అసలు ముస్లింలు ఒక్క ధార్మిక కార్యక్రమానికి కూడా వక్ఫ్ ఆస్తులు ఉపయోగించట్లేదు, అసలు ఏ ఆస్తిని ఉపయోగించట్లేదు, మొత్తం దుర్వినియోగమైంది, ఇట్లా ఏమైనా మాట్లాడారా? లేదు కదా. ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగిస్తున్న ఆస్తులు కూడా ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి. అదే కదా ఇప్పుడు కేంద్రం కూడా చెప్తుంది, ఆ ఆస్తి ఏది, అది కాని ఆస్తి ఏది, అందులో రిజిస్టర్ అయిన ఆస్తి ఏది, అన్రిజిస్టర్డ్ ఏమిటి, ఎంత ఉపయోగిస్తున్నావు ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు, దేన్ని ఉపయోగిస్తున్నావు, ఏ రూపంలో ఉపయోగిస్తున్నావు, ఒక అకౌంటబిలిటీ అడుగుతోంది కేంద్రం. ఒక అకౌంటబిలిటీ ఉండాలి కదండి. అకౌంటబిలిటీ లేకుండా ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉపయోగించుచుంటిమి అని చెప్పి ఏదో ఎనిమిదో తరగతి పిల్లాడు సోషల్ వ్యాసం రాసినట్టు రాస్తే ఎట్లా? సో ఎక్కడ అసలు కేంద్రం కానీ ఎవరు అననటువంటిది మళ్ళీ ఏదో గుర్తు చేస్తున్నట్టు సీజేఐ అన్నమాట, ముస్లిం ధార్మిక కార్యక్రమాలకు కూడా ఉపయోగిస్తున్న ఆస్తులు ఉన్నాయి అని. అది తెలీదా కేంద్రానికి? తర్వాత హిందువుల ఆస్తులను హిందువులే నిర్వహిస్తున్నారు కదా అని చెప్పి అంటోంది సుప్రీంకోర్టు. ఎంత అమాయకత్వంలో ఉన్నారు అనేది ఒకసారి అర్థం చేసుకోండి. ఏమంటే హిందువుల ఆస్తులను హిందువులే నిర్వహిస్తున్నారండి భారతదేశంలో? నేను మాట్లాడుతున్నది హిందువుల ఆస్తులు అంటే ఏంటి? ఇప్పుడు దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు మీరు తీసుకోండి, ప్రతి దేవాలయంలోనూ అందరూ హిందూ అధికారులనే వేశారని చెప్పి మీరు అనుకుంటున్నారా? భారతదేశంలో క్రైస్తవులను వేసినటువంటి సంఘటనలు లేవనుకుంటున్నారా మీరు? ముస్లింలను వేసినటువంటి సంఘటనలు లేవనుకుంటున్నారా మీరు? ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఎన్నో కోకొల్లలు ఉదాహరణలు. అంటే హిందువులకు సంబంధించిన ధార్మిక వ్యవస్థను, ఆధ్యాత్మిక వ్యవస్థను, దేవాలయ వ్యవస్థను కేవలం మనము తెలుగు వాళ్ళం మాట్లాడుతున్నాం కాబట్టి తెలుగు రాష్ట్రాలలో చూస్తున్నాం కాదండి, మొత్తం తమిళనాడు, కేరళ అన్ని కన్సిడర్ చేసి మాట్లాడండి. భారతదేశం మొత్తం మనం మాట్లాడుతున్నది ప్రభుత్వ అధికారులు డైరెక్ట్గా ప్రభుత్వం వేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రభుత్వం వేసినటువంటి గ్రూప్ వన్ క్యాడర్ ఆఫీసర్లు, గ్రూప్ టూ క్యాడర్ ఆఫీసర్స్ ఎందరో పనిచేశారు. హిందువులు కాని ఆఫీసర్స్ కూడా.
మళ్ళీ ఈరోజు సుప్రీంకోర్టు ఏమంటుందంటే హిందువుల ఆస్తులను హిందువులే నిర్వహిస్తున్నారు కదా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తుంది. లేదండి, ఈ స్టేట్మెంట్ తప్పు. నెక్స్ట్, పార్లమెంటుకు చట్టాలు చేసే అధికారం లేదా అని చెప్పి ఒక క్వశ్చన్ వేసింది. ఎస్, చట్టాలు చేసే అధికారం ఉంది, చట్టాలు చేసే అధికారం ఉంది. కాకపోతే ఈ క్వశ్చన్ kapil sibal వాళ్ళకి వేసినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. హిందువుల కోసం కూడా పార్లమెంటు చట్టాలు చేస్తుంది కదా అని చెప్పి. తర్వాత ఢిల్లీ హైకోర్టు కూడా వక్ఫ్ భూమిలోనే ఉందని అంటున్నారు. చారిత్రక పురావస్తు ఆస్తులను వక్ఫ్ ఆస్తిగా ప్రకటించడానికి వీల్లేదు అని చెప్పింది. సంతోషం నాయన, కనీసం ఈ మాటన్న మాట్లాడింది సుప్రీంకోర్టు. లేకపోతే ఈడెన్ ఈడెన్ గార్డెన్స్ కలకత్తాలో కలకత్తాలో అన్ని చారిత్రాత్మకమైనవి, వందేళ్ల క్రితం నిర్మించినవి, నూట యాభై ఏళ్ల క్రితం, రెండు వందల ఏళ్ల క్రితం కట్టినవి, అవన్నీ కూడా మా వక్ఫ్ ఆస్తులే అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ మధ్య మనం ఒక వీడియో పెట్టుకున్నాం. ప్రస్తుతం ఆర్మీ కంట్రోల్లో ఉన్నటువంటి ఆస్తి కూడా ఇది మా వక్ఫ్ బోర్డు ఆస్తి అని చెప్పి మాట్లాడుతున్నారు కలకత్తాలో. ఎందుకంటే అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదు, దీదీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. భారతదేశంలో అంటే ఎక్కడెక్కడైతే భారత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదో ఆయా రాష్ట్రాలలో పేటరేగిపోతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోతున్నారు. సో ఫైనల్గా సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మే ఐదో తేదీకి విచారణను వాయిదా వేసింది. అయితే ఇంకోవైపు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వక్ఫ్ ఆస్తుల్లో ఎలాంటి మార్పులు చేయకూడదు, వక్ఫ్ బోర్డులో ఎలాంటి నూతన నియామకాలు చేయొద్దు, వక్ఫ్ సవరణ చట్టంపై పూర్తిగా స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు అయితే నిరాకరించింది. కానీ పిటిషనర్లు లేవనెత్తినటువంటి కొన్ని పాయింట్స్ పాయింట్స్ ఆధారంగా స్టే ఇచ్చుకుంటూ వెళ్ళింది supreme court. For example, user user by వక్ఫ్గా ఉన్నటువంటి వాటితో పాటు నోటిఫికేషన్ ద్వారా రిజిస్టర్ చేయబడినటువంటివి ఇట్లాంటివి కొన్ని డీనోటిఫై చేయకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక అంటే మామూలు భాషలో చెప్తున్నాను, ఒక చోట ఒక ఆస్తి ఉందనుకోండి, అక్కడెక్కడో తమిళనాడులో ఒక ఊరు మొత్తం వక్ఫ్ బోర్డుదే అని చెప్పి మాట్లాడారు, ఇంక్లూడింగ్ అందులో ఉన్న దేవాలయం కూడా. ఇప్పుడు కొత్తగా పార్లమెంటు చేసినటువంటి సవరణ చట్టం ద్వారా ఇమ్మీడియట్గా అక్కడ ఏ యాక్షన్ కూడా తీసుకోలేరు. సుప్రీంకోర్టు మోకాలు అడ్డు పెట్టింది, డీనోటిఫై చేయకూడదు అని చెప్పి ఆదేశిస్తుంది. అయితే సుప్రీంకోర్టు కేంద్రానికి ఒక వారం రోజులు గడువిచ్చింది మరికొంత సమాచారం కోరుతూ. సో కేంద్రం ఈ వారం రోజుల్లో మరికొంత సమాచారాన్ని సుప్రీంకోర్టుకి ఇవ్వబోతోంది. ఇక ఒక వారం రోజుల్లో అంటే ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పి అయితే మాట్లాడారు. ఎలాంటి నియామకాలు చేయము అని అయితే ధర్మాసనానికి సొలిసిటర్ జనరల్ tushar mehata ఆయన చెప్పారు చీఫ్ జస్టిస్కు. Yes, we respect supreme court, మీరు చెప్పినట్టుగా ఏ కొత్త నియామకాలు చేయము, డీనోటిఫై చేయము, మీరు చెప్పినట్టు మీరు చెప్పినటువంటి పాయింట్స్ మీరు స్టే ఇస్తున్నారు కదా, దానికి మేము అగ్రి అవుతున్నాం, వారం రోజుల్లో మీకు మరికొంత డేటా తీసుకొచ్చి ఇస్తాము అని చెప్పి tushar mehata ఆయన మాట్లాడారు. సో ఓవరాల్గా చూడండి, మొత్తం అంటే కొన్ని పిటిషన్ల మీద బుధవారం సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి, అలాగే గురువారం సీజేఐ మాట్లాడడము, ఇదంతా ఓవరాల్గా జరిగింది. పార్లమెంటులో ఒక చట్టం చేస్తే మన భారతదేశంలో దాన్ని ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళి కొన్ని పిటిషన్స్ వేసి దాన్ని అడ్డుకునే ప్రయత్నం ఎన్ని పార్టీలు భారతదేశంలో చేస్తున్నాయనేది ఒకసారి ఊహించండి. ఓవరాల్గా ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే భారతదేశం లోపల అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేటువంటి డౌట్ వస్తుంది. ఎందుకు అని అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలయ్యి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి ఎంపీలు, ప్రజాస్వామ్యబద్ధంగా లోక్సభలో చర్చ జరిగి, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యసభలో చర్చ జరిగి, ప్రజాస్వామ్యబద్ధంగా లోక్సభలో ఓటింగ్ పడి, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యసభలో ఓటింగ్ పడి ఒక బిల్లుకు ఆ బిల్లును రాష్ట్రపతి దగ్గర తీసుకెళ్ళి అక్కడ అప్రూవల్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదండి, నైన్టీన్ నైంటీ ఫైవ్ రెండు వేల పదమూడు వక్ఫ్ చట్ట సవరణల మీద వేసిన పిటిషన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా లిస్టు చేసి అవి కూడా వింటాము, విడివిడిగా వింటాము అని చెప్పి సుప్రీంకోర్టు మాట్లాడింది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, వక్ఫ్ బోర్డు అవన్నీ కూడా తమ ఆన్సర్స్ రెడీ చేసుకోవాలి. టూ థౌజండ్ థర్టీన్ వక్ఫ్ చట్టము, నైన్టీన్ నైన్టీ ఫైవ్ వక్ఫ్ చట్టం అప్పుడప్పుడు అవన్నీ కూడా వింటాము అని చెప్పి మొదలెట్టింది. అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్ది టూ థౌజండ్ థర్టీన్ది కూడా ఇప్పుడు వినడం మొదలెడితే సుప్రీంకోర్టు మరి రెండు వేల ఇరవై ఐదుది చట్ట సవరణ పూర్తిగా విని దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చే వరకు ఎంతకాలం పడుతుందో ఒకసారి ఆలోచించండి. సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఎప్పటి నుంచో వాళ్ళ ఆస్తిగా, ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఆస్తిగా ఉన్నదనుకోండి, ఏదన్నా మసీదు కావచ్చు, లేదు వక్ఫ్ బోర్డు ఆస్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, వక్ఫ్ బోర్డు ఆస్తి అని మాట్లాడారు అనుకోండి, ఇంకంతే అనమాట. దానికి కాగితాలు ఉన్నాయా లేవా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంది అనవసరం అనమాట. సుప్రీంకోర్టు మాట్లాడుతున్న మాటల్ని బట్టి చూస్తుంటే అది చాలా సమస్యాత్మకమే అవుతుంది అటువంటివి మనం టచ్ చేస్తే అన్నట్టు మాట్లాడుతుంది. మరి అలా అంటే అండి, అయోధ్య రామాలయం విషయంలో ప్రూఫ్ ఎక్కడుంది, ప్రూఫ్ ఎక్కడుంది, రాముడు అక్కడే పుట్టాడా, రాముడు ఆ ఊళ్ళోనే పుట్టాడా, ఎన్నెన్ని మాటలు మాట్లాడారండి, ఆధారాలతో చూపించారా లేదా, ఎన్నెన్ని ఆధారాలు చూపించారు మరి సుప్రీంకోర్టు లోపల? డెబ్బై ఏళ్ల పాటు కేసు నలిగిందా లేదా సుప్రీంకోర్టు లోపల? మరి డాక్యుమెంట్స్ లేనటువంటి ఆస్తులు కూడా మరి వక్ఫ్ బోర్డు ఆస్తులే అని ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత వక్ఫ్ బోర్డు మీద ఉంటుంది. అలా చేయలేకపోతే అది వక్ఫ్ బోర్డు ఆస్తి కానట్టే అవుతుంది కదా. ఇవన్నీ ఉన్నాయన్నమాట, తర్వాత చర్చకు వస్తాయి. బట్ ఓవరాల్గా అర్థమవుతున్నది ఏంటి అని అంటే అండి, పార్లమెంట్లో చట్టం అయిన తర్వాత కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది సుప్రీంకోర్టు. యుఎస్ఏలో ఇలా ఉండదండి. యుఎస్ఏలో కూడా సుప్రీంకోర్టు కొన్ని విషయాలు అడ్డుకుంటూ ఉంటుంది. ఏవి అడ్డుకుంటూ ఉంటుందో తెలుసా? పార్లమెంట్లో ఈవెన్ యుఎస్ఏలో యుఎస్ఎస్ కాంగ్రెస్ అంటాం, ఓకే, యుఎస్ఏ కాంగ్రెస్లో చర్చ జరగకుండా, అంటే వాళ్ళ దిగువ సభ ఎగువ సభలో చర్చ జరగకుండా కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో ప్రెసిడెంట్ తీసుకునేవి కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఆ మధ్య డొనాల్డ్ ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొని వచ్చాడు, పుట్టే పిల్లల యొక్క జాతీయత మీద ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొని వచ్చాడు. ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఆపమని చెప్పి కోర్టుకు వెళ్ళారనుకోండి, దాన్నే ఆపింది supreme court, American supreme court. ఎందుకంటే అది వన్ పర్సన్ తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రెసిడెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం. అలా ప్రెసిడెంట్ నిర్ణయం తీసుకోవడానికి కూడా హక్కు అమెరికన్ రాజ్యాంగమే కల్పించింది. అయినప్పటికీ దానికి ప్రస్తుతం స్టే ఇచ్చింది, వాదోపవాదాలు వినడానికి అమెరికన్ సుప్రీంకోర్టు రెడీగా ఉంది. కానీ యుఎస్ఏలో సుప్రీంకోర్టు ఎప్పుడూ కూడా ఎగువ సభ దిగువ సభలో ఒక వాదోపవాదనలు చర్చలు అవన్నీ జరిగి ఆ బిల్లు ఒక చట్టంగా మారిన తర్వాత నెక్స్ట్ ఇంకా దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలంతే. ఆ టైంలో ఎవరన్నా వెళ్ళి కేసులు గీసులు గట్రా ఏమైనా వేశారనుకోండి, అమెరికన్ సుప్రీంకోర్టు దాన్ని ఎంటర్టైన్ చేయదు, టైం వేస్ట్ చేసుకోదు. ఎందుకంటే కోట్లాది మంది ప్రజలు ఓట్ల ద్వారా ఎన్నుకున్నటువంటి చట్ట సభ్యులు అక్కడ మాట్లాడారు, సెనేటర్స్ మాట్లాడారు, ఒక చర్చ జరిగింది, ఓటింగ్ జరిగింది, కాన్స్టిట్యూషన్ ప్రకారము ఈ బిల్లు చట్టంగా మారింది. That's it. చట్టంగా మారిన తర్వాత దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేద్దామా, దాంట్లో మళ్ళీ తలదూర్చి తన అతి తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం చేద్దామా అని అమెరికన్ సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా చూడదు. ఇంకా అమెరికన్ సుప్రీంకోర్టులో చాలా డైనమిక్ డిసిషన్స్ ఉన్నాయి. రిజర్వేషన్స్ గురించి నిన్న ఎవరికో రిప్లై కూడా ఇచ్చాను. రిజర్వేషన్స్ రద్దు చేస్తూ అమెరికన్ సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని ప్రకటించింది రెండు వేల ఇరవై మూడులో. తెలుసా మీకు, నల్ల జాతీయులకు అమెరికాలో రిజర్వేషన్ ఉంది. ఎందుకంటే వాళ్లను చాలా చిన్నచూపు చూశారు, అణిచివేశారు, దాష్టికాలు దారుణాలు చేశారు వాళ్ళ మీద అని చెప్పి యూనివర్సిటీస్లో పాపం వాళ్లకు సీట్లు తెచ్చుకునే దగ్గర కూడా వాళ్ళకి చిన్న చూపు ఉంటుంది కాబట్టి ఒక రిజర్వేషన్ అనేది ఉండేది. అలా చాలా సంవత్సరాల పాటు అమెరికాలో రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ అయి వచ్చాయి. దాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది ట్వంటీ ట్వంటీ త్రీలో. అంత డైనమిక్ డిసిషన్ తీసుకుంది. ఇప్పుడు మన భారతదేశంలోనేమో పార్లమెంటు చట్టం చేసిన తర్వాత దాన్ని అడ్డుకోవడానికి ఓ డెబ్బై రెండు పిటిషన్లు పడితే వీళ్ళ వీళ్ళ రాజకీయ స్వార్థాల కోసము, ముస్లింల ఓట్ల కోసము, మైనారిటీల ఓట్ల దండుకోవడం కోసము రకరకాల పిటిషన్లు వెళ్ళి సుప్రీంకోర్టులో పడితే సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? ఇప్పుడు తీరిగ్గా వింటానాయా ఒక్కొక్కటి అంటుంది పార్లమెంట్ చట్టం చేశాక. ఓవరాల్గా అండి మన భారతదేశంలో హిందువుల పరిస్థితి ఏమనిపిస్తుందంటే ద్వితీయ శ్రేణి పౌరులు కాదు, తృతీయ శ్రేణి పౌరులుగా తయారవుతున్నామా భారతదేశంలో అన్నటువంటి భావన వచ్చేస్తుంది. అది విషయం. ధన్యవాదాలు.